Telugu film chamber of commerce ఎన్నికల కౌంటింగ్ ఉత్కంఠ రేపుతోంది. నాలుగు సెక్టర్లలో ఒక్కో విభాగానికి సంబంధించిన ఫలితాలు వెలువడుతున్నాయి. స్టూడియో సెక్టర్లో ప్రోగ్రెసివ్ ప్యానల్ నుంచి పద్నాలుగు మంది గెలుపొందారు. మన ప్యానల్ నుంచి ఇద్దరు విజయం సాధించారు. ఎగ్జిబిటర్స్ విభాగంలో మన ప్యానల్ నుంచి ముగ్గురు, ప్రోగ్రెసివ్ ప్యానల్ నుంచి ఒకరు గెలుపొందారు. స్టూడియో సెక్టర్ టీంలో C Kalyan, Ramakrishna, V Suresh, Gemini Kiran విజయం సాధించారు. ఎగ్జిబిటర్ సెక్టర్ నుంచి సురేష్ బాబు గెలుపొందారు. తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికల్లో నాలుగు సెక్టర్ల నుంచి నలభై మూడు శాతం పోలింగ్ మాత్రమే నమోదైంది. ప్రొడ్యూసర్ సెక్టర్ నుంచి ఎనిమిది వందల ఐదు, స్టూడియో సెక్టర్ నుంచి అరవై ఆరు, డిస్ట్రిబ్యూటర్ సెక్టర్ నుంచి మూడు వందల డెబ్బై నాలుగు, ఎగ్జిబిటర్ సెక్టర్ నుంచి నూట డెబ్బై రెండు ఓట్లు పోలయ్యాయి. మొత్తం మూడు వేల రెండు వందల ఎనభై ఏడు ఓట్లకు గాను ఒక వెయ్యి నాలుగు వందల పదిహేడు మాత్రమే పోలవడం ఆశ్చర్యం కలిగిస్తోంది. ఇక తెలుగు ఫిల్మ్ ఛాంబర్ ఎన్నికల్లో మన ప్యానల్, ప్రోగ్రెసివ్ ప్యానల్స్ మధ్య పోటీ జరిగింది. మన ప్యానల్ ను సి కళ్యాణ్, చదలవాడ శ్రీనివాస్, ప్రసన్న కుమార్ బలపరుస్తున్నారు. ప్రోగ్రెసివ్ ప్యానల్ ని సురేష్ బాబు, అల్లు అరవింద్, దిల్ రాజు లాంటి అగ్ర నిర్మాతలు బలపరుస్తున్నారు. మా ప్రతినిధి లక్ష్మీనారాయణ ప్రస్తుతం మనకి లైవ్ లో జాయిన్ అవుతున్నారు మరింత సమాచారంతో. లక్ష్మీనారాయణ, పూర్తి స్థాయిలో రిజల్ట్స్ వచ్చేసినట్లేనా? విజేతలు ఎవరు?
ప్రస్తుతం నాలుగు సెక్టార్లో ప్రకటించాల్సిన ఎన్నికల రిజల్ట్స్ని ప్రస్తుతానికి మూడు సెక్టార్లు మాత్రమే ప్రకటించారు. మూడు సెక్టార్లో కూడా ఈ మన ప్యానల్కి కానీ ఇటు ఇంకో ప్యానల్కి కానీ ఇద్దరికి, ప్రోగ్రెసివ్ ప్యానల్కి కానీ ఇద్దరికి సరైన ఓటింగ్ ఏమీ ఇవ్వలేదు. డిస్ట్రిబ్యూటర్ సెక్టార్ నుంచి రావాల్సి ఉన్న రిజల్ట్ మీద ఆధారపడి ఇద్దరు ఎవరికి ఎంత మెజార్టీ అనేది ఒక క్లారిటీ వస్తుంది. ప్ర ప్రస్తుతానికైతే ఇప్పుడే ప్రొడ్యూసర్ సెక్టార్ నుండి ఆరుగురు ఐదుగురు ప్రోగ్రెసివ్ ప్యానల్ నుంచి ఎన్నికవుతాయి, ఏడుగురు మన ప్యానల్ నుంచి ఎన్నికయ్యారు. ఇప్పుడే అందిన తాజా వార్త. అంటే వీళ్ళ ఈ నలభై ఎనిమిది మంది కలిసి ఇటు ప్రెసిడెంట్ని, అటు సెక్రటరీని, ట్రెజరర్ని ఎన్నుకోవాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి డిస్ట్రిబ్యూటర్ సెక్టార్ సంబంధించిన ఓట్ల లెక్కింపు జరుగుతోంది. అది మొదటి దశగా ఒకసారి జరిగినా కానీ రీకౌంటింగ్కి వెళ్ళారు. ఒక ముగ్గురు అభ్యర్థులకి ఒకటే సేమ్ ఓటింగ్ రావటం వల్ల ఆ రిజల్ట్ తెలుసుకోవడం కోసం మరొకసారి రీపోలింగ్ రీకౌంటింగ్ కోసం వెళ్ళారు. ఆ రీకౌంటింగ్ ప్రస్తుతం జరుగుతుంది. అది ఒక అరగంటలో అది తేలే అవకాశం ఉంది. అది ఆ రిజల్ట్ని బట్టి ఎవరెవరు ఏ ప్యానల్లో గెలుపొందారో ఆ ప్యానల్ అభ్యర్థులందరూ ఒకరి వైపే ఉంటారా, ఆ అభ్యర్థి వైపే ఉంటారా, లేదు అంటే వేరే అభ్యర్థికి వేస్తారా అనేది ఇక్కడ కొద్దిగా ఉత్కంఠగా మారే అవకాశం ఉన్నది. అది చాలా సీక్రెట్ ఓటింగ్ అవటం వల్ల ఇందులో పోలింగ్ ఎలా ఉంటుంది అనేది అందరి అభ్యర్థుల్లో ఒక క్యూరియాసిటీ అయితే ఉన్నది. ప్రస్తుతానికి ఈ సంవత్సరానికి మాత్రం ఎగ్జిబిటార్ సెక్టార్ నుంచే ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడు ఎన్నుకోవాల్సి ఉంటుంది. ఎగ్జిబిటార్ సెక్టార్లో మనం చూస్తే తాజాగా ప్రోగ్రెసివ్ ఛానల్ నుంచి సురేష్ బాబు ఎన్నికయ్యారు. కాబట్టి ఆయన ఎక్కువగా ఈ సెక్ ఫిలిం ఛాంబర్ అధ్యక్షుడిగా ఎక్కువగా ఆయనకే ఛాన్స్ ఉందనేది ఇటు ఇప్పటి వరకు ఎన్నికైన అభ్యర్థుల నుంచి వస్తున్న ఒక మాట. మరోవైపు నుంచి డిస్ట్రిబ్యూటర్ సెక్టార్లోని ఓట్లు ఈ ప్రోగ్రెసివ్ ప్యానల్కి ఎక్కువగా వస్తే కంపల్సరీగా వాళ్ళే అధ్యక్షుడిగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. పొద్దు నిన్న నిన్నటి వరకు చాలా తారాస్థాయిగా ఇరు వర్గాలు పోటాపోటీగా ప్రచారం చేసుకున్నాయి.
Right
ఇప్పుడు తాజాగా పొద్దున్న నుండి జరుగుతున్న ఓటింగ్ చూస్తే ఓటింగ్ సరళి బాగానే ఉంది. ఇప్పటి వరకు ఎప్పుడూ ఫిఫ్టీ పర్సెంట్ ఓట్లు దాటలేదు. ఈసారి మాత్రం ఫార్టీ త్రీ పర్సెంట్ జరిగింది. లాస్ట్ టైం జరిగిన ఓట్లలో కనీసం థర్టీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే జరిగాయి. ఈసారి కొద్దిగా ఎక్కువ జరిగాయని చెప్పుకోవచ్చు పోలింగ్ పర్సంటేజ్. ఈ పోలింగ్ పర్సంటేజ్ ఎక్కువ అవటం వల్ల ప్రోగ్రెసివ్ ప్యానల్కి ఎక్కువగా ఓట్లు వస్తాయనేది ఒక అభిప్రాయం ఉంది. ఆ డిస్ట్రిబ్యూటర్ సెక్టార్ నుంచి కౌంటింగ్ వచ్చిన తర్వాతే ఈ ఛాంబర్ అధ్యక్షులు ఎవరు, సెక్రటరీ ఎవరు అనేది తేలే అవకాశం ఎక్కువగా ఉంది.
right Lakshminarayana, thank you.